రసాయనాలతో సారం కోల్పోయిన ఆ నేలల్లో ఇప్పుడు బంగారు పంటలు పండుతున్నాయి. ప్రకృతిని నమ్ముకున్న ఆ రైతును నేలతల్లి చేరదీసి సిరుల పంటలు పండేలా చేస్తోంది. రసాయనాలతో పొంచి ఉన్న ప్రమాదాన్ని గుర్తించి సేంద్రియ విధానంలో చెరకు సాగు చేసి సత్ఫలితాలను సాధిస్తున్నాడు మన తెలుగు రైతు. కర్ణాటక రాష్ట్రంలోని రాయచూర్లో పదమూడు ఎకరాల్లో సేంద్రియ విధానంలో చెరకు సాగు చేస్తున్న రైతు రమేష్ పై నేలతల్లి ప్రత్యేక కథనం. కర్ణాటక రాష్ట్రం రాయచూర్లో ఆర్గానిక్ వ్యవసాయం చేస్తున్నారు రైతు రమేష్. గత ఏడాది పదమూడు ఎకరాల్లో చెరకు సాగు చేపట్టారు. చెరకు పంట వేసే ముందే నేలలో సారాన్ని పెంచేందుకు పచ్చిరొట్ట పైర్లను సాగు చేశారు. చెరకులో అంతరు పంటలు సాగు చేసి సహజ మల్చింగ్ పద్ధతులను పాటించారు. సేంద్రియ ఎరువును సమయానుకూలంగా పంటకు అందించారు. నాణ్యమైన దిగుబడిని సాధిస్తున్నారు రైతు రమేష్. మరి సేంద్రియ విధానంలో చెరకు సాగు ఏ విధంగా చేపట్టాలి, రైతులు పాటించాల్సిన మెలకువలేంటో రైతు రమేష్ మాటల్లోనే విందాం పదండి.
గత మూడు సంవత్సరాలుగా నూట యాభై ఎకరాల్లో మేము ఆర్గానిక్ చేస్తున్నాము. పోయిన సంవత్సరం మేము ఈ చెరుకు సేంద్రియ పద్ధతిలో పండించడానికి స్టార్ట్ చేసామండి. ఈ సేంద్రియ పద్ధతిలో స్టార్ట్ చేసే ముందు పొలంలో, ఇది మాగాణి పొలం ముందు, ఇది పదమూడు ఎకరాలు. దీంట్లో మేము చెరుకు పెట్టడానికి ముందు మూడు నెలల ముందే ఈ గ్రీన్ మెన్యూర్ ఒక ఐదారు రకాల గ్రీన్ మెన్యూర్ పెంచి నాలుగు నెలలు అట్లే వదిలినాక దాన్ని మల్చింగ్ చేసి పొలానికి బలంకి, ఆ తర్వాత మనం ఆరు ఫీట్ల సాలు పద్ధతిలో ఆరు ఫీట్లు వెడల్పు, ఒకటిన్నర ఫీటు మొక్కకి మొక్కకి మధ్యలో ఒకటిన్నర ఫీటు పెట్టి మనం ఈ చెరుకు పెట్టడం జరిగింది. చెరుకు కూడా టిష్యూ కల్చర్ పెట్టాము మేము. మామూలుగా కర్ర తొక్కకుండా టిష్యూ కల్చర్ పెట్టాము. దీన్ని సేంద్రీయ పద్ధతిలో చేసుకుంటూ దీనికి ఎటువంటి కెమికల్ కానీ పెస్టిసైడ్స్ కానీ ఇవ్వకుండా ప్రకృతి వ్యవసాయం కింద దీన్ని చెరుకు పండించడం జరిగింది. స్టార్టింగ్ మాకు పోయిన నెల పోయిన సంవత్సరం ఈ మే ఐదో తారీఖున మేము పెట్టడం జరిగిందండి. ఇది ఇప్పుడు సుమారుగా వన్ ఇయర్ దాటి పదమూడో నెల పంట ఇది మీరు చూస్తున్నారు. ఇది ఇదంతా మేము దీనికి ఎటువంటి ఫర్టిలైజర్ కానీ కెమికల్ కానీ ఫర్టిలైజర్ కెమికల్ ఫర్టిలైజర్ కానీ పెస్టిసైడ్ కానీ ఏమీ యూజ్ చేయలేదు. దీనికి కేవలం పంటకు ముందు వేసిన గ్రీన్ మెన్యూరు ఒక ఐదారు వెరైటీలు వేసి నాలుగు నెలలు దాన్ని మల్చింగ్ చేసి, మళ్ళా మొక్క నాటిన తర్వాత మళ్ళీ సాళ్ళ మధ్యలో గ్రీన్ మెన్యూర్ వేసి దాన్ని మల్చింగ్ చేసి టూ మంత్స్ తర్వాత మళ్ళా దీంట్లో అంతర పంట కింద మేము టమాటా కూడా పెట్టడం జరిగింది. దీనికి కేవలం ఏమి ఇచ్చామంటే ఘనజీవామృతం ఎకరానికి మూడు నుంచి నాలుగు టన్నుల వరకు ఇవ్వడం జరిగింది. అలాగే కోడిపెంట కూడా ఎకరానికి ఒక టన్ను వరకు ఇవ్వడం జరిగింది భూమిలో. దీంట్లో అంతర పంట కింద మనం టమాటా కూడా వేయడం జరిగింది. దాన్ని ఏంటంటే కలుపు నివారణ కోసం అవ్వచ్చు, మనకి పంట ఆదాయం వేరే ఆదాయం, ఈ చెరుకుతో పాటు వేరే ఆదాయం. దీనికి ఇచ్చిన ఘనజీవామృతం ఈ కోడిపెంటనే అది టమాటా కూడా మనకి ఉపయోగపడింది ఫర్టిలైజర్ కింద. దీనికి బ్యాక్టీరియాస్ అంటూ ప్రతి వారం మన డ్రిప్ సిస్టమ్ అండి, ఇది డ్రిప్ ద్వారా ఇవ్వడం జరుగుతుంది. బ్యాక్టీరియాసు, ఫంగీసు, ఈ బ్యాసిలోమైసెస్, ఈ బ్యాక్టీరియాసు, మన దగ్గర ఉన్న అన్ని బ్యాక్టీరియాలు అంటే మన దగ్గర పది రకాల బ్యాక్టీరియాలు మనం మల్టిప్లికేషన్ చేయడం జరుగుతుంది. అంటే azotobacter, N P K, sulphur, zinc, potash, pseudomonas, ఇలా పది రకాలైన బ్యాక్టీరియాలు మనం ప్రతి వారం విరివిగా ఇవ్వడం జరుగుతుంది డ్రిప్ ద్వారా. ఇదిగోండి డ్రిప్ పద్ధతి ఇది. ఇప్పుడు కోత పంట కోత దశలో ఉందండి ఇది. పన్నెండు నెలలు దాటి పన్నెండున్నర నెలలు అయింది ఇది. పురుగు కూడా నివారణ మనం బ్యాక్టీరియాలతో పాటు ఫంగీస్ స్ప్రే చేయడం, ఫంగీస్ ద్వారా మళ్ళీ దీనికి ప్రోటీన్ కోసం మనం నువ్వులు, అలసందలు, సోయాబీను ఇవన్నీ మొలక స్ప్రౌట్ చేసి దాన్ని పేస్ట్ చేసి ఇవ్వడం జరిగింది. అలాగే ప్రతి ఇరవై ఐదు రోజులకు ఒకసారి దీనికి ట్రైకోకార్డ్స్, జపానికమ్ కిలోనియస్ ట్రైకోకార్డ్స్ ఏంటంటే పురుగు నివారణ కోసం కార్డ్స్ రిలీజ్ చేసాం. ఎకరానికి ఎయిటీ థౌజండ్ ఎగ్స్ వరకు ప్రతి పదిహేను రోజులకు ఒకసారి ఇవ్వడం జరిగింది త్రీ మంత్స్ వరకు. దాని ద్వారా కూడా కంట్రోల్ అయిందండి. మనకి దీంట్లో కొద్దిగా ఏంటంటే సేంద్రియ వ్యవసాయంకి ఫర్టిలైజర్ కెమికల్ వ్యవసాయంకి పెద్ద డిఫరెన్స్ ఏం కనపడలేదు మాకు. ఇది కూడా ఇప్పుడు మాకు నలభై టన్నుల వరకు వస్తుందండి. ఎందుకంటే పంట ఇప్పుడు చెరుకు నరుకుతున్నాం మేము, బెల్లం వాడుతున్నాము. ఆ బెల్లం ప్రాసెస్ కోసం చెరుకు నరికినప్పుడు నలభై టన్నుల వరకు మాకు దిగుబడి కనిపిస్తుంది. ఇప్పుడుకి మేము ఐదారు ఎకరాలు ఇప్పటికి చెరుకు నరికాము. మీరు చూస్తున్నారు ఇదంతా చెరుకు నరికింది. అది ఫస్ట్ వీక్ నరికింది, సెకండ్ వీక్ నరికింది, ఇట్లా రోజు ప్రాసెస్లో వెళ్తుంది. ఇంకొకటి అండి, ఇది మన ఇప్పుడు చెరుకు చెరుకు ద్వారా వచ్చిన ఆకులు, ఈ కర్ర ఆకులు ఒలిచినప్పుడు మనం త్రీ మ ఫోర్ మంత్స్కి ఒకసారి ఆకులు ఒలిచాము. ఆ ఆకులు కూడా మనం ఇలాగే పండ పొలంలో సాళ్ళ మధ్యలో విడిచిపెట్టి, ఎందుకంటే భూమి తేమ శాతం కోల్పోకుండా ఈ మైక్రోబ్స్ కానీ ఈ పురుగు మన ఉపయోగపడే పురుగు బ్యాక్టీరియా అవ్వచ్చు, లేకపోతే భూమిలో ఉన్న ఇది మైక్రోబ్స్ కానీ ఒక అనుకూలమైనటువంటి వాతావరణం కల్పించడానికి ఈ పైన ఈ మల్చింగ్ కవరేజ్ భూమిలో ఉన్న తేమ శాతం ఆరిపోకుండా దీన్ని ఇట్లా వదిలేస్తూ ఉంటాం పంటలు. ఇదే కొన్ని రోజులు కుళ్ళిపోయి మళ్ళీ ఇది కూడా కంపోస్ట్ అవుతుంది, డీకంపోజ్ అవుతూ ఉంటుంది ఈ తుక్కు. ఇది మళ్ళీ దీనికి భూమికి ఉపయోగపడుతూ ఉంటుంది. దీన్ని మళ్ళీ మనం ఒక ఇరవై ఐదు రోజులు అయిన తర్వాత మళ్ళీ దీన్ని ట్రాక్టర్ ద్వారా మల్చింగ్ ద్వారా భూమికి ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అంటే దీంట్లో వచ్చిన చెరుకులో వచ్చిన వేస్టేజ్ని మళ్ళీ మనం భూమికి భూమిని సారవంతం చేసుకుంటాకి దీన్నే మల్చింగ్ విధానం ద్వారా భూమికి ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే టాప్ లెవెల్ టాప్ సాయిల్ ఎక్కడ ఆరకుండా ఈ కవరేజ్ ఏంటంటే ఈ తుక్కు ద్వారా అవ్వచ్చు, లేకపోతే మనం చిన్న చిన్న గ్రీన్ మెన్యూర్. ఇప్పుడు చెరుకు నరికాం, మళ్ళీ కార్చి సెకండ్ ఇయర్ స్టార్ట్ అవుతుందండి. ఇప్పుడు దీంట్లో ఇది మల్చింగ్ చేసి దీంట్లో మళ్ళీ గ్రీన్ మెన్యూర్ అంతర పంట కింద గ్రీన్ మెన్యూర్ పంటకి బలం రావడానికి మళ్ళీ జీలుగా, పెసలు, ఈ మన ఏంటంటే పిల్లి పెసలు ఇట్లాంటివి ఇచ్చి మళ్ళీ భూమిని సారవంతం చేసుకుంటానికి ఇది ఒక మార్గం అండి. ఇది కట్ చేసింది మళ్ళీ భూ రూట్ లెవెల్కి మళ్ళీ చేస్తే మళ్ళీ ఇది ఇట్లా త్రీ ఇయర్స్ త్రీ టైమ్స్ మనం చేసుకోవచ్చండి. ఇది సెకండ్ టైం. ఇప్పుడు ఇప్పుడు కట్ చేస్తున్నాము, మొలక వస్తుంది. మళ్ళీ ఇది టెన్ మంత్స్కి టెన్ లెవెన్ మంత్స్కి మళ్ళీ హార్వెస్టింగ్ వస్తుంది. కెమికల్ ఫర్టిలైజర్లు అయితే ముప్పై ముప్పై వరకు పిలకలు వస్తాయి. మన ఈ దీంట్లో పదమూడు నుంచి పద్నాలుగు వరకు పిలకలు వచ్చినాయండి. దీన్ని కేవలం ఘనజీవామృతం ద్వారానే మనం ఇంతవరకు దీన్ని కాపాడుకోగలిగాం. దీన్ని మనం ఇప్పుడు చెరుకు బెల్లం ఆడటంతో పాటు మేము హైదరాబాదు జ్యూస్ పర్పస్గా కూడా హైదరాబాద్ పంపించడం జరుగుతుందండి. దీనికి ఏంటంటే హైదరాబాద్లో ఇప్పుడు రోడ్డు మీద చాలా చోట్ల చెరుకు రసం దొరుకుతూ ఉంటుంది. కానీ ఇది ఆర్గానిక్లో పండించిన చెరుకుని జ్యూస్ తాగడానికి జనాలు బాగా ఇష్టపడుతున్నారు. హైదరాబాదు మాకు రెగ్యులర్గా వెళ్తుందండి. వారానికి ఒక ట్వంటీ టన్స్ వరకు మేము పంపిస్తున్నాము. ఏంటంటే జనా ఈ ఈ తీపి వేరు, ఫర్టిలైజర్ కెమికల్ వేసిన తీపి వేరే వస్తుందని జనాలు అంటున్నారు. బాగా డిమాండ్ కొద్దిగా వస్తా వస్తా ఫ్యూచర్లో కూడా దీన్ని ఒక బ్రాండింగ్ చేద్దామని అనుకుంటున్నాం మేము కూడా. ఎందుకంటే జ్యూస్ జ్యూస్లో మేము తాగి చూసాము. ఈ మన తోటలో ఉన్న జ్యూసు ఈ రెగ్యులర్ రోడ్ల మీద దొరికే జ్యూస్కి చాలా డిఫరెంట్ ఉంది టేస్టు. ఇది ఏంటంటే కొంతమంది మొన్న ఎవరో ఇక్కడికి వచ్చినప్పుడు గెస్టులకి ఇచ్చినప్పుడు అడుగు అన్నారు వాళ్ళు, ఏమైనా పంచదార కలిపారా మీరు ఇందులో అని. అంత తీపిదనం బాగా సుక్రోజ్ పర్సంటేజ్ కానీ ఇవన్నీ కూడా చాలా ఎక్కువగా ఉంది. ఈ హైదరాబాద్ జ్యూస్ పర్పస్కి వెళ్ళినా కూడా రైతుకి కొద్దిగా ఆదాయం ఎక్కువ వస్తుంది. కొద్దిగా బెల్లం, కొద్దిగా జ్యూసు, ఇలా రెండు రకాలుగా చూస్తున్నామండి. ఇది కొద్దిగా మనకి ఎందుకంటే ఆదాయంగానే ఎక్స్ట్రా ఎక్స్ట్రా ఆదాయంగానే అనిపిస్తుంది ఇది జ్యూస్ పర్పస్గా. ఇట్లా మనం రైతులుగా రైతులు నేరుగా జ్యూస్ పాయింట్లకు పంపించి చేసుకోగలిగితే మనకి ఎంతో కొంత కొంచెం ఆదాయం ఎక్స్ట్రానే వస్తుంది కానీ తక్కువ ఏం రాదు అనుకుంటున్నాను నేను.
ఈ బెల్లం కావచ్చు, ఇది కావచ్చు, ఏదన్నా రైతు నేరుగా వినియోగదారుడికి మనం మన పండించిన పంటని, ఈ ప్రకృతి వ్యవసాయంలో పండించిన పంటని రెగ్యులర్గా మనం నేరుగా కస్టమర్కి అందించగలిగితే మనకి అదనపు ఆదాయం అందుతుందని నా నా భావన.
చెరకు పంటకు కావాల్సిన నీటిని బ్యాక్టీరియాలు, ఫంగైలు, జీవామృతాలను డ్రిప్ ద్వారా అందిస్తున్నారు. ఎక్కువ మొత్తంలో పంటకు జీవామృతాన్ని, బ్యాక్టీరియాలను అందించగలిగితే మంచి ఫలితాలు లభిస్తాయి అంటున్నారు రైతు రమేష్. తప్పనిసరిగా మూడు రోజులకు ఒకసారి జీవామృతాన్ని అందిస్తున్నారు. నెలలో ఎంత లేదన్నా పదిహేను వందల లీటర్ల జీవామృతాన్ని అందిస్తున్నారు. ఇందుకోసం ఫామ్లోనే యాభై వేల లీటర్ల ట్యాంకును ఏర్పాటు చేసుకున్నారు. నెలకు సరిపడా ఎరువును ఎప్పటికప్పుడు సిద్ధం చేసి పెట్టుకుంటూ ఉన్నారు.
ఇది చెరుకు పొలానికి సంబంధించిన డ్రిప్ యూనిట్ అండి. మన మోటార్ల వాటర్ ద్వారా ఇక్కడికి వచ్చినాక వాటర్ ఇక్కడికి వస్తుంది. ఇటు నుంచి డ్రిప్ సిస్టంలో మనం ఈ చెరుకు పంటకి కావాల్సిన బ్యాక్టీరియాలు కానీ, ఫంగీస్ కానీ, జీవామృతం అవ్వచ్చు, లేకపోతే రకరకాల ఈ ప్రోటీన్ గురించి ఏమి ఇచ్చినా మన సేంద్రియ పద్ధతిలో ఈ వెంచూరి అని ఈ ట్యాంక్లోకి మనం తెచ్చి లోడ్ చేస్తామండి. మొత్తం ఈ డ్రిప్ వాటర్ ద్వారా మనం ఇచ్చిన బ్యాక్టీరియా కానీ ఇవన్నీ జీవామృతం కానీ వెంచూరి, ఇది వెంచూరి యూనిట్ అంటారు. ఈ ట్యాంక్లో మనం ఫిల్ చేసినప్పుడు ఈ రెగ్యులర్ డ్రిప్ ఆన్లో ఉన్నప్పుడు ఈ వెంచూరి ద్వారా మొత్తం డ్రిప్ సిస్టంలో మనం ఇచ్చిన బ్యాక్టీరియాస్ కూడా అన్నీ పొలంకి రెగ్యులర్గా మనం వారం వారం ప్రాసెస్లో ఎక్కువ మోతాదులో, అంటే ఎక్కువ మొత్తంలో క్వాంటిటీ కౌంటింగ్ ఎక్కువ వచ్చేలాగా ఏంటంటే జే మన బ్యాక్టీరియాస్ జీవామృతం కానీ రెగ్యులర్ ప్రాసెస్లో ప్రతి వారం ఇవ్వడం జరుగుతూ ఉంటుందండి. ఈ పదమూడు ఎకరాలకి మనం జీవామృతం బ్యాక్టీరియాస్ ఎంత ఎక్కువ ఇవ్వగలిగితే అంత పంట బాగుంటుందని మాకు రెండు మూడు నెలల తర్వాత ఈ పంట అనుభవం ద్వారా తెలుసుకున్నాం మేము. ఎక్కువ మోతాదులో మనం ఇవ్వాల్సిన బ్యాక్టీరియాస్ ఏమన్నా మన దగ్గర ఉన్న అవైలబిలిటీ ఉన్న బ్యాక్టీరియాస్ పది రకాలు ఉన్నాయండి మన దగ్గర. ఆ పది రకాలు కూడా ఎక్కువ మోతాదులో ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. దాంతోపాటు జీవామృతం అంటూ రెగ్యులర్గా ప్రతి మూడు రోజులకు ఒకసారి పొలంకి ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అంటే సుమారుగా ఎకరానికి నెల వచ్చేటప్పటికి పదిహేను వందల లీటర్ల వరకు మనం జీవామృతం ఇవ్వడం జరుగుతుంది. ఈ జీవామృతం మన వరి పొలం కానీ ఈ చెరుకు పంటకు కానీ ఇవ్వడానికి సరిపడా మనం మన ఫామ్లో యాభై వేల లీటర్ల ట్యాంకు నిర్మించడం జరిగింది మన గోశాల పక్కనే. ఈ ఫిఫ్టీ థౌజండ్ లీటర్సు ప్రతి వారానికి ఇరవై ఐదు వేల లీటర్ల మన దగ్గర జీవామృతం అవైలబిలిటీ ఉంటుందండి. ఆ ట్యాంక్ ద్వారా తయారు చేసుకుని ఈ చెరుకు తోట కావచ్చు, వరి కావచ్చు, వేరే రకరకాల పంటలు మనం ఏం వేస్తాం దానికి విరుగా విరివిగా ఇవ్వడం జరుగుతుంది జీవామృతం.
ఈ పొలంకి సంబంధించి నూట యాభై ఎకరాలకి కావాల్సినటువంటి మన పేడ అవ్వచ్చు, యూరిన్ అవ్వచ్చు, ఈ మనకు కావాల్సిన ప్రొక్యూర్మెంట్ చేసుకుంటాక మేము నలభై ఆవులతో ఈ గోశాల నిర్మించడం జరిగిందండి. ఈ గోశాలలో మీరు చూస్తున్నారు ఇక్కడ ఆవులని. ఇది వాటర్ ఆవులకి డ్రింకింగ్ వాటర్ పర్పస్ అండి. ఇది వేస్టేజ్, నీళ్లు వేస్ట్ అవ్వకుండా ఆవు నీళ్ళు తాగడానికి ఇది ఈ సిస్టమ్, వాటర్ సిస్టమ్ ఏర్పాటు చేయడం జరిగిందండి. ఇది ఈ ఈ ఆవులు వేసిన మూత్రం, ఈ పేడ, ఈ మూత్రం ఈ కాలువల ద్వారా వచ్చి ఈ కాలువల ద్వారా వచ్చి మూత్రం ఇలాగా ఒక మన యూరిన్ ట్యాంక్స్ నిర్మించడం జరిగింది. ఇక్కడ స్టోరేజ్, మన పొలం కావాల్సిన యూరిన్ స్టోరేజ్ నిర్మించడం జరిగింది. అలాగే ఈ మన ఈ ఆవు గోశాల ఈ కాలువల ద్వారా ఆవుల షెడ్డు కడిగిన పేడ కావచ్చు, మూత్రం కావచ్చు, ఈ పైపుల ద్వారా ఇటు వచ్చి ఇక్కడ స్లరీ ట్యాంక్ వస్తుందండి. ఈ స్లరీ ట్యాంక్లో ఇక్కడికి అక్కడ షెడ్ కడిగిన నీళ్లు అన్నీ వస్తాయి. ఇక్కడ మనం క్వాంటిటీ ఆఫ్ పేడ, మూత్రము, బెల్లము ఇవన్నీ మిక్స్ చేసి ఇక్కడి నుంచి పైప్ ద్వారా జీవామృతం ట్యాంక్లోకి ఇక్కడికి వస్తుందండి. ఇది ఘనజీవామృతం, ఇది జీవామృతం ట్యాంక్ అండి. ఇది ఇది రెండు భాగాలుగా విభజించడం జరిగింది. ఒక పక్కన ఇరవై మూడు వేల లీటర్లు, ఒక పక్కన ఇరవై మూడు వేల లీటర్లు. టోటల్గా మనది యాభై వేల కెపాసిటీ అండి. ఇది మనం ఈ పక్కన ఇప్పుడు మీరు చూస్తుంది ఈ పక్కన అంతా మన ఘన జీవామృతం రెడీ చేసి పెట్టామండి. ఇది వారం రోజులు అయ్యాక ఈ మోటార్ ద్వారా మనం పంటకి పంట కాలువల ద్వారా పంపడం జరుగుతూ ఉంటుంది. వారం వారం ఒక వారానికి ఇరవై మూడు వేల లీటర్లు మనం జీవామృతం తయారు చేసి పొలంలో ఒక వారం సగం పొలం, ఒక వారం సగం పొలం రెగ్యులర్ ప్రాసెస్లో వెళ్తూ ఉంటుంది. జీవామృతంతో పాటు దీంతో పాటు మన బ్యాక్టీరియాస్ కూడా మనం పొలంకి ఇచ్చి రోజున ఇందులోనే బ్యాక్టీరియాస్ ఒక పూట ముందు మనం ఇచ్చి దీంట్లో మల్టిప్లికేషన్ జరుగుతుంది బ్యాక్టీరియాస్ అన్నీ కూడా. నెక్స్ట్ డే ఈ జీవామృతంతో పాటు అది బ్యాక్టీరియాలు కూడా మన పంటకి వెళ్ళడం జరుగుతూ ఉంటుందండి. వరికి కావచ్చు, చెరుకు కావచ్చు, అన్ని రకాలుగా వెళ్తూ ఉంటుంది. ఇది ఇదేంటంటే రెగ్యులర్ ప్రాసెస్ అండి. మన దగ్గర రెగ్యులర్ ప్రాసెస్.
బెల్లం ఔషధాల గని. బెల్లం తీసుకుంటే మహిళల్లో రక్తహీనత దరిచేరదు. అందులోనూ సేంద్రియ బెల్లం రుచి సుగుణాలు వేరు. మార్కెట్లో సేంద్రియ బెల్లానికి మంచి డిమాండ్ ఉంది. అందుకే చెరుకును సేంద్రియ పద్ధతిలో పండించడం మాత్రమే కాదు, బెల్లాన్ని కూడా రసాయనాలు లేకుండా సహజ పదార్థాలతో గానుగగాడుతున్నారు ఈ రైతు. నాణ్యమైన బెల్లాన్ని ఉత్పత్తి చేస్తున్నారు. ఈ విధంగా రైతులు తమ పంటను దళారులకు అమ్మకుండా స్వయంగా ప్రాసెస్ చేసుకోగలిగితే అదనపు ఆదాయాన్ని ఆర్జించవచ్చునని అంటున్నారు రమేష్. లాభాలు సాధించవచ్చు అంటున్నారు.
సేంద్రియ పద్ధతిలో మనం చెరుకు పండించడం ఎలాగన్నది చూసాము. ఇప్పుడు ఆ చెరుకుని మనం ఇక్కడ బెల్లం ప్రాసెసింగ్ ఎలా చేస్తాం అన్నది ఇక్కడ చూడబోతున్నాం.
మొదట అక్కడ అవతల క్రషర్ నుంచి చెరుకు రసం వచ్చి ఈ పైప్లోంచి జాలీలో పడుతుందండి. అక్కడి నుంచి ఫస్ట్ పొయ్య, ఇది మండ్యా మెథడ్ అంటారు, మండ్యా మెథడ్ అంటారు. ఫస్ట్ టైం ఇక్కడ బాగా వేడి చేసినాక చెరుకు రసము బాగా బాయిల్డ్ అయినాక దాంట్లో ఉన్న తెట్టంతా సపరేట్ చేసి సెకండ్ స్టేజ్కి ఇక్కడికి తీసుకుంటాము. పదిహేను నిమిషాలు ఇక్కడ కాగినాక ఇక్కడ పదిహేను నిమిషాలకి ఇక్కడ తీసుకుంటాము. దీంట్లో ఏమైనా మిగిలిన తెట్టు కూడా ఇక్కడ తీసి అక్కడ ఫిల్టర్ చేసుకుంటాం మొత్తం. ఇదంతా సహజ ప్రక్రియ. అది ఏమి ఏ విధమైన కెమికల్ వాడడం, ఏమి యూజ్ చేయకుండా న్యాచురల్ పద్ధతిలో కొద్దిగా పానకం గట్టిగా అయిన వరకు ఇక్కడ పదహైదు ఇరవై నిమిషాలు ఇక్కడ కాగుతుంది. ఇది కాగినాక మళ్ళీ ఇక్కడ నుంచి థర్డ్ స్టేజ్లో ఇక్కడ నుంచి ట్వంటీ మినిట్స్కి మళ్ళీ థర్డ్ స్టేజ్కి తీసుకెళ్తాం. ఇక్కడికి వచ్చేటికి ప్రాసెస్ ఫిఫ్టీ మినిట్స్ అవుతుందండి, forty five forty five to fifty minutes. ఇటు నుంచి ఇక్కడ లాస్ట్ స్టేజ్కి వచ్చేటికి ఇక్కడ మీరు చూస్తున్నారు ఎలా మారుతుందో. ఇక్కడికి వచ్చేటికి ఫైనల్ స్టేజ్ అండి. దీన్ని దీన్ని ఇటు నుంచి మనం మళ్ళీ కాగినాక ఒక ట్వంటీ మినిట్స్ కాగినాక ఆ మరగనిచ్చిన జ్యూస్ని ఇటు మన బయటికి బెల్లం ప్రాసెస్కి తీస్తూ ఉంటారు. దీనివలన ఏంటి ఉపయోగం ఈ అంటే మనం ఇంత సేంద్రీయ పద్ధతిలో పండించిన చెరుకుని బయట షుగర్ ఫ్యాక్టరీ కానీ బయట అమ్మడం వలన దానివల్ల వనగూరి ప్రయోజనాలు ఏం లేవు. దాన్ని మనమే దాన్ని బెల్లం పద్ధతిలో మార్చి బెల్లం కింద తయారు చేసి ఇస్తే నలుగురికి ఉపయోగపడుతుంది. మంచి ప్రోడక్ట్ మనం కస్టమర్కి వినియోగదారుడికి ఇవ్వగలుగుతాము. కొంతమంది బెల్లం తయారు చేయడానికి అందులో పంచదార కూడా మిక్స్ చేస్తూ ఉంటారు. అది ఏమి లేకుండా సహజ పద్ధతిలో బెల్లం తయారు చేసి మనం వినియోగదారుడికి డైరెక్ట్గా ఇవ్వాలని పద దీంట్లో మేము పండించిన సంవత్సరం నుంచి సంవత్సర కాలం నుంచి మేము పండించిన కష్టానికి దాన్ని బెల్లం రూపంలో రెడీ చేసి దాన్ని మనం వినియోగదారుడికి మార్కెటింగ్ చేసుకోవాలి, డైరెక్ట్గా చేయాలనే ఉద్దేశంతో ఈ ఇంత ప్రాసెస్ చేయగలుగుతున్నామండి. దీంట్లో మనం ఏ విధమైనటువంటి కెమికల్ వాడడం, ఏమి హైడ్రోస్ అని అది ఇది ఏదో కెమికల్స్ రంగు రావడానికి వేస్తూ ఉంటారు. మనం న్యాచురల్ పద్ధతిలోనే దీన్ని ఇవ్వడం జరుగుతుంది. దీన్ని ఇక్కడ బెల్లం ప్రాసెస్ వచ్చాక అచ్చుల కింద పోసి అచ్చులు కేజీ ప్యాకింగ్ చేసి మనం ఈ ట్రేలో ఒక పద్ధతి, అక్కడ మన ఇటు హాఫ్ కేజీ బ్లాక్స్ కింద ఒక పద్ధతిలో మనం చేయగలుగుతున్నాం. ఈ హాఫ్ కేజీ బ్లాక్స్ ప్యాకింగ్ చేసి డైరెక్ట్గా మార్కెటింగ్కి ఇచ్చేస్తున్నాము. ఇది అచ్చులు తయారు చేసే విధానం, అంటే ఏక పలకల కింద మనం చేసి ఇస్తున్నాం. ఇది దీన్ని ఇలాగా ఒక సిక్స్ టు సెవెన్ అవర్స్ ఆరినాక దీన్ని తీసి డ్రై చే మనం ప్యాకింగ్ చేయడం జరుగుతుంది. మన రైతు దగ్గర నుంచి నేరుగా వినియోగదారుడికి కస్టమర్కి చేరవేసే విధానంలో మనం చేస్తున్నాం. మీరు చూసిన విధంగా మనం ఇక బెల్లం పండించడం, బెల్లం వండడం ఇవన్నీ జరిగింది కదా. దీన్ని మేము అదనంగా పౌడర్ రూపంలో కూడా ఇస్తున్నామండి, బెల్లం పౌడర్ రూపంలో. దీన్ని దేనికంటే మన కాఫీ, టీల్లో, పాలల్లో ఎక్కువ వాడటం జరుగుతుంది. ఈ రోజుల్లో ఉన్న డయాబెటిక్ ప్రాబ్లమ్స్ కానీ హెల్త్ ప్రాబ్లమ్స్ డిఫరెంట్ డిఫరెంట్గా ఇవన్నిటిని దృష్టిలో ఉంచుకుని పౌడర్ చేయడం జరుగుతుంది. పౌడరు ఎక్కువగా సిటీస్లో అది బాగా అలవాటు పడ్డారు. ఇంకా అందరికీ తెలియడం కొద్ది టైం పట్టి సమయం పట్టేలా ఉంది.
ఇది పాలల్లో కూడా వేసుకుని తాగడం వల్ల రాత్రుళ్ళు నిద్ర నిద్ర ప్రాబ్లం ఉన్న వాళ్ళకి కానీ, ఈ డై డైజెషన్ గ్యాస్ట్రిక్ ఇది ఉన్న వాళ్ళు కానీ చాలా మంచిది ఇది. దీన్ని మనం ఈ విధంగా చేయడం వల్ల ఏంటంటే మా ఉద్దేశం ఏంటంటే రైతులు పండించిన పంటని నేరుగా ఆ కస్టమర్కి చేరవేసి మంచి ప్రోడక్ట్ని మనం చేరవేస్తే రైతుకు అదనపు ఆదాయం వస్తుంది. మనం జనరల్గా పంట పండించి దళారులకు అమ్మి నష్టపోతున్నాము. ఈ విధంగా ప్రతి రైతు అవ్వాలని మా ఆ ఉద్దేశంతోనే మేము ఇవన్నీ చేయడం జరుగుతుంది. దీనివలన ఎంతో కొంత ఆదాయం, అదనపు ఆదాయం రైతుకి దక్కుతుందని మా మేము ఆశిస్తున్నాము.
మా హాస్టల్లో ప్రస్తుతానికి మూడు వందల యాభై మంది విద్యార్థులు, ఒక నూరు వంద మంది పైగా టీచర్స్ అండ్ అదర్ ఫ్యాకల్టీ ఉంటారు. వీళ్ళందరూ ఇక్కడ హాస్టల్లోనే భోజనం చేస్తారు. వాళ్ళకి భోజనం పెట్టేటప్పుడు ఎటువంటి ఆహారం పెడుతున్నాం అనే దాని మీద మాకు కొంచెం ఆలోచన. గత పది సంవత్సరాల క్రితం నాగపూర్లోని సేవాగ్రామ్ గాంధీ గారి ఆశ్రమం వెళ్ళినప్పుడు అక్కడికి వచ్చిన ఎంతోమంది స్వతంత్ర యోధులు వాళ్ళందరూ అక్కడ మాటల సందర్భంలో ఈ ఆర్గానిక్ ఫుడ్ గురించి చాలా విపులంగా చెప్పారు. పైగా మా ఏరియాలో సింధనూరు తాలూకాలో ఎక్కువగా పెస్టిసైడ్స్, పెస్టి ఫెర్టిలైజర్స్ వాడుతూ పంటను పండించడం సర్వసామాన్యం అయిపోయింది. ఈ పంటల వల్ల అదే కెమికల్స్ మా జీవితాల్లోకి వస్తున్నాయన్న విషయం నాకు అప్పట్లో అవగతమైంది. ఎప్పుడు అసలు లేని క్యాన్సర్ పేషెంట్స్ ప్రతి ఊరిలోనూ క్యాన్సర్ పేషెంట్స్ కనపడే పరిస్థితి వచ్చింది. అప్పటి నుంచి పిల్లలకి ఆ ఆ విషాన్ని పెడుతున్నానేమో అనే భయంతో ఆర్గానిక్ ప్రోడక్ట్స్ ఎక్కడ దొరుకుతాయని చెప్పి చాలా వరకు ఫ్రెండ్స్ ద్వారా లేదంటే వేరే వెల్ విషెస్ ద్వారా తెలుసుకుని తెప్పించేవాళ్ళం. కానీ అది చాలా కష్టతరం అయ్యేది. ఈ మధ్య రాయచూర్లో దగ్గరగా ఉన్న రాయచూర్లో నేచర్ బాన్ అనే ఒక సంస్థ పూర్తి ఆర్గానిక్ ఆహార ఉత్పత్తులు తయారు చేస్తుందని తెలిసి రమేష్ గారు అని ఒక ఆయనతోటి ఈ విషయం గురించి మాట్లాడగా ఆయన మేము మీకు ఎంత కావాలంటే అంత సప్లై చేస్తామని చెప్పి ఆయన ప్రామిస్ చేశారు. ఆ ఆ ఉద్దేశంతో కంప్లీట్ మా హాస్టల్లో పూర్తిగా ఆర్గానిక్ ఫుడ్ పిల్లలకి, మళ్ళీ మా దగ్గర పనిచేస్తున్న అందరి వర్కర్స్ కూడా ఇవ్వాలని నిర్ణయించుకున్నాం. ఈ ఆర్గానిక్ పదార్థాలను వాడటం వల్ల పిల్లలకి ఆరోగ్యం పెరుగుతుంది. దాంతోపాటు మన ఫార్మర్స్కి మనం సపోర్ట్ చేయడానికి అవకాశం దొరుకుతుంది. Organic farming చేసేవాళ్ళు ఎంతో ఆలోచనతో, ఎంతో సాక్రిఫైస్ చేస్తూ వాళ్ళు ఆ ఫార్మింగ్ చేస్తూ ఉంటారు. కానీ వాళ్ళకి గిట్టుబాటు ధర రాకపోవటం, కేవలం organic farming చేయటం వల్ల వాళ్ళకి మొదట్లో కొంచెం ప్రోడక్ట్ తక్కువ వస్తుంది. దానికి మళ్ళీ గిట్టుబాటు ధర దొర దొరక దొరకపోవడంతో వాళ్ళకి దాని మీద ఇంట్రెస్ట్ తగ్గిపోతుంది. సో వాళ్ళని ప్రోత్సహించవచ్చు. మేము వాడడం వల్ల ఒక కంపెనీకి అంటే ఒక ప్రొడ్యూసర్కి ఉపయోగపడుతుంది. అలాగే అందరూ వాడితే ఎంతమంది ఆర్గానిక్ ప్రొడక్షన్ చేస్తారో వాళ్ళందరికీ ఉపయోగపడుతుంది. కాబట్టి ఆర్గానిక్ తినటం వల్ల మన పిల్లలకి మనం విషం పెట్టకుండా మంచి ఆహారం ఇవ్వగలుగుతాం. దాంతోపాటు న్యూట్రిషనల్ వాల్యూస్ పెరుగుతాయి. మామూలు ప్రోడక్ట్లో అన్ని న్యూట్రి న్యూట్రిషనల్ వాల్యూస్ ఉండవు. మామూలుగా నాకు తెలిసింది ఏంటంటే సేవాగ్రామ ఆశ్రమంలో వచ్చిన ఒక ఆయన చెప్పారు, ఒక పంట రావడానికి నూట ఎనిమిది లవణాలు కావాలంట. కానీ మనం ఇచ్చేది కేవలం ఇరవై ఇరవై నుంచి ఇరవై రెండు లవణాలు మాత్రం ఇస్తున్నాం. కానీ ఆ నూట రెండు నూట ఎనిమిది లవణాలు ఇచ్చిన రోజున మనకి సరైన ప్రోడక్ట్ వస్తుంది. దానివల్ల ప్రోడక్టు రుచి పెరుగుతుంది అండ్ సస్టైనబిలిటీ, ఎక్కువ కాలం పాటు ఉంటాం, షెల్ఫ్ లైఫ్ అంటాం కదా, ఆ షెల్ఫ్ లైఫ్ కూడా పెరుగుతుంది.
ఇది ఇవాల్టి నేల తల్లి కార్యక్రమం.